గురవే నమః. లోకంలో మనకు హితాన్ని బోధించే వాళ్ళు చాలా అరుదుగా కనపడుతూ ఉంటారు, కలుస్తూ ఉంటారు. కానీ ప్రియాన్ని కలిగించే విధంగా ప్రియంగా మాట్లాడేవాళ్ళు, అంటే మన మనస్సుకు అనుకూలంగా మన మనస్సుకు నచ్చినట్లు మాట్లాడేవాళ్ళు చాలామంది కలుస్తూ ఉంటారు. మన మనస్సుకు నచ్చింది వాళ్ళ మాటలు, వాళ్ళ ఆలోచనలు మన మనస్సు ఇష్టపడుతోంది, మంచిదే కదా. ఇక్కడే మనం ఇబ్బంది పడేది, మోసపోయేది. ఎందుకంటే మన మనస్సు మనల్ని ఎలా కష్టపెట్టాలని, మనల్ని ఎలా ఇబ్బంది పడితే చూడాలని అది ప్రయత్నిస్తూనే ఉంది. మరి దానికి ఇతరులు కూడా సహకరిస్తే మనస్సుకు అనుకూలమే, కానీ ఆ మనస్సు కలిగించే అశాంతికి, దుఃఖానికి, అతృప్తికి, మాలిన్యానికి మనం సంతోషంగానే ఉంది అని సమాధానం ఎలా చెప్పగలుగుతాం? రాక్షసుడే అయినప్పటికీ కూడా మారీచుడు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తున్నాడు. సులభాః పురుషారాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య తు పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభః. అవతల వ్యక్తి మాట్లాడే మాట మనకు అప్రియంగా ఉన్నప్పటికీ అది మనకు హితాన్ని చేసే మాట అయితే అట్లాంటి మాట మాట్లాడేవాళ్ళు దొరకటం దుర్లభమని చెప్తున్నాడు మారీచుడు. కానీ ప్రియంగా మాట్లాడేవాళ్ళు, మన మనస్సుకు నచ్చినట్లుగా మాట్లాడేవాళ్ళు చాలా సులభంగా దొరుకుతారు. అంటే మన మనస్సును సరిదిద్దే మాటలు చాలా అరుదుగా వినపడతాయి, చాలా దుర్లభమే. కానీ మనం వాటిని ఎంతవరకు వినిపించుకుంటామంటే శ్రోతాచ దుర్లభ అంటున్నాడు మారీచుడు రావణాసురుడితో. అంటే వినిపించుకునేవాడు దొరకడం ఇంకా దుర్లభం. అంటే మంచిని మన మనస్సు ఇష్టపడటం అనేది అంత సులభమైన విషయం కాదు. చెడు వైపు మనస్సుకున్న ఆసక్తి మంచి వైపు కలగాలంటే దానికి చాలా బలమైనటువంటి అభ్యాసం కావాలి. సత్సంగం ఎంత బలంగా మనం చేస్తే, సత్సంగం విషయంలో ఎంత ఆసక్తిని పెంచుకుంటే అంత మన హితాన్ని మనం ఇష్టపడతాం. కేవలం మనస్సుకు నచ్చింది అని మన మనస్సుకు నచ్చినట్లు చేద్దామని ఆ మనస్సు మనలో ఉన్నటువంటి బలహీనతలను, మనలో ఉన్నటువంటి దురభ్యాసాలను పెంచుతూ పోతూ ఉంటే దాని బారిన పడి మనం బాధపడకుండా జాగ్రత్త పడగలుగుతాం. ఒకవేళ ఈ వివేకాన్నే కనుక మనం కలిగి ఉండకపోతే లోకంలో మనకు కలిసే వాళ్ళలో ఎక్కువ శాతం మంది మన మనస్సును సంతోషింపజేసేవాళ్ళు, మన మనస్సుకు నచ్చినట్లుగా దానికి అనుకూలంగానే వాళ్ళ యొక్క మాట, వాళ్ళ యొక్క వ్యవహారం ఉండొచ్చు. కానీ మనకు మన మనస్సే శత్రువు, మన మనస్సే మిత్రుడు. అంటే భగవంతుడికి అభిముఖులం కావడానికి ఉపకరించే మనస్సు మిత్రుడైతే భగవద్విముఖతను కుసంగాన్ని అట్లానే సత్సంగాన్ని వ్యతిరేకించే మానసిక స్థితిని, అంటే ఎక్కువ సమయం భగవత్ సంబంధంగా గడపటానికి మనస్సు గనక అనుకూలంగా మనకు సహకరించకపోతే అది మనకు శత్రువే. ఎందుకంటే మనశ్శుద్ధి ద్వారానే మనం ప్రశాంతతను పొందగలుగుతాం. మరి మనస్సును ఎలా శుద్ధి చేసుకోగలుగుతాం? మనస్సును ఎలా పవిత్రంగా మలుచుకోగలుగుతాం? పవిత్రమైనటువంటి విషయాల్లో ఆ మనస్సును పెడితేనే కదా. మరి ఆ మనస్సును పెట్టడానికి అది సహకరించాలి కదా. అది సహకరించాలంటే మన బుద్ధిలో జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానంతో ఆ మనస్సు మనకు అనుకూలంగా సహకరించే విధంగా దాన్ని సమాధానపరిచి దాన్ని మలుచుకోవలసినటువంటి బాధ్యత మన మీదే ఉంది. అందుకని చెప్పి ఎవరు ఏ తప్పు చేసినా ముందడిగే మాట నీకు బుద్ధి లేదా అని. ఇంద్రియాలతో ఏ తప్పు చేసినా మరి బుద్ధిని ఎందుకు అంటున్నారు అంటే బుద్ధిలో ఉన్నటువంటి జ్ఞానము అజ్ఞానము మనస్సును ప్రేరేపిస్తుంది. మనోహి హేతు సర్వేషాం ఇంద్రియాణం ప్రవర్తనే. ఇంద్రియాల యొక్క ప్రవర్తనకు మనస్సే కారణమవుతుంది. మనస్సు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ను అనుసరించే, డైరెక్షన్స్ను అనుసరించే ఇంద్రియాలు ప్రవర్తిస్తాయి. మనసస్తు పరాబుద్ధి, ఆ మనస్సు బుద్ధికి లొంగుంటుంది. అంటే బుద్ధిలో ఉన్న జ్ఞానాన్ని అనుసరించి మనస్సు ప్రవర్తిస్తుంది. బుద్ధిలో మనం అజ్ఞానాన్నే నింపుకొని ఆ అజ్ఞానాన్నే మనస్సు ఆధారం చేసుకునేటట్లు చేస్తే మరి మనస్సు ఇంద్రియాలతో ఎలాంటి పనులు చేయిస్తుంది, ఎలాంటి వాటిని ఇష్టపడుతుంది? దానివలన మరి తప్పెవరిది అంటే బుద్ధిదే. అందుకని సద్బుద్ధి కోసం సత్సంగం, సద్భక్తిని చేయడం కోసం సద్బుద్ధి, వీటన్నింటినీ మనం ఎందుకు ముఖ్యంగా భావించాలంటే సత్కర్మ వీటితోనే ముడిపడి ఉంది. మన భవిష్యత్తును కాపాడగలిగే శక్తి వీటికే ఉంది. భగవంతుడు మనస్సునిచ్చింది మనకు అనుకూలంగా మనకు శ్రేయస్సును కలిగించే విధంగా మలుచుకోమని. ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః అంటున్నాడు. అంటే మన మనస్సే మనకు బంధువు, మన మనస్సే మనకు శత్రువు. మన మనస్సు అని నిజంగా మనం అనుకుంటే మనకు శత్రువుగా దాన్ని బలపరచకూడదు. మనకు మిత్రుణ్ణి చేసుకొని మనకు బంధువు అయ్యే విధంగా, మన శ్రేయస్సుకు ఉపకరించే విధంగా దాన్ని తయారు చేసుకోవలసినటువంటి అత్యవసరమైనటువంటి పరిస్థితి మనకుంది. ఎందుకంటే మనస్సే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. మన జన్మ ఎలాంటి స్థితిని పొందుతుంది, మన భవిష్యత్తు ఎలాంటి రూపాన్ని ధరిస్తుంది, ఇదంతా నిశ్చయించేది మన మనస్సే. కాబట్టి మనస్సు నరకాన్ని ఇవ్వగలదు, మనస్సు భగవద్ధామాన్ని ఇవ్వగలదు, మనస్సు సద్బుద్ధిని పెంచగలదు, మనస్సు దుర్బుద్ధిని కలిగించగలదు. అందుకని మనస్సు యొక్క పవిత్రతతోనే అన్నీ ముడిపడి ఉన్నాయి కాబట్టి మనస్సుని మనం పొరపాటున కూడా నిర్లక్ష్యం చేయకూడదు. మరి మనకు సద్బుద్ధిని కలిగించే మాటలు, మన మనస్సును పవిత్రంగా మలిచే ప్రయత్నం మనకు పరమోపకారం, పరమహితం. అది భగవత్ కృప వలన మనకు లభించేది. ఆ అంశాన్ని మనం దృష్టిలో పెట్టుకొని సత్సంగ లాభాన్ని సదా పొందాలి. హరయే నమః, గురవే నమః.